స్టార్ట్ కదా? ఓకే. హాయ్ అన్న, నమస్తే. నేను మీ లీలా మణికంఠ. మన ఛానల్ వచ్చేసి Leela twenty four cars Delhi. మనం ఇవాళ తీసుకొచ్చిన ఇంకో వెహికల్ వచ్చేసి Maruti S Cross Zeta hybrid version two thousand seventeen model. దీని గురించి మాట్లాడదాము. దీని ఫస్ట్ వెహికల్ చూపిస్తాను, తర్వాత డీటెయిల్స్ అనేది ఫర్దర్గా మొత్తం చెప్తాను. మన వెహికల్ మన ఛానల్ కొత్తగా చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇలా మన ఛానల్లో చాలా గ్యాప్ వచ్చింది, ఎందుకంటే కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల నేను ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. ఊరి నుంచి కొంచెం వన్ అండ్ హాఫ్ మంత్ లేట్గా వచ్చాను. ఇప్పుడు మన దగ్గర చాలా బడ్జెట్ వెహికల్స్ ఉన్నాయి. టూ ఫిఫ్టీ నుంచి త్రీ ల్యాక్స్ మధ్యలో చాలా వెహికల్స్ ఉన్నాయి. బడ్జెట్ వెహికల్స్ అన్నీ పెడతాను ఇప్పుడు ఫర్దర్గా. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఫర్దర్గా ఫస్ట్ వెహికల్ చూపిస్తాను, తర్వాత డీటెయిల్స్ చెప్తాను. ఓకే అన్న, టాప్ మోడల్ ఇది జెటా. టైర్స్ వచ్చేసి ninety percent ninety five percent tyres ఉన్నాయి. కంపెనీ టైర్స్ చూడట్టు, కంపెనీ ఎలా వీల్స్. సీట్స్ వచ్చేసి eighty percent eighty five percent seats ఉన్నాయి. పుష్ బటన్ వస్తుంది అనేది టాప్ మోడల్ జెటా. దీనికి క్రూజ్ కంట్రోల్ వస్తుంది, ఆటోమేటిక్ ఏసీ క్లైమేట్ కంట్రోల్ వస్తుంది, steering control, steering mounted controls, Bluetooth controls, air bags two air bags వస్తాయి. ఇంటీరియర్ చాలా బాగా యూజ్ చేశారన్న సార్. మనకి ఎటువంటి రస్టింగ్ అనేది లేదు. కింద చూసుకోవచ్చు మీరు. దీనికి బూట్ స్పేస్ వచ్చి కొంచెం బాగా పెద్దగా వస్తుందన్న. బూట్ స్పేస్ బాగుంటుంది దీనికి. స్టెప్నీ అన్యూజ్డ్ అన్న, స్టెప్నీ వచ్చేసి అన్యూజ్డ్ చూడొచ్చు. డిక్కీలో ఇంత స్క్రాచెస్ కూడా లేవు, ఎటువంటి రస్టింగ్ కూడా లేదు. ఇది లెఫ్ట్ సైడ్ చోకర్ అన్న, లెఫ్ట్ సైడ్ చోకర్ చూడొచ్చు. ఇది రైట్ సైడ్. కింద అండర్ బాడీ కూడా చూసుకోవచ్చు అన్న. ఓకే, ఎటువంటి రస్టింగ్ లేదు, వెల్ మెయింటైన్డ్ వెహికల్.
ఇది వచ్చేసి సెకండ్ ఎయిర్ బ్యాగ్ మన కో డ్రైవర్ సీట్లో, co passenger front seats. Interior వచ్చేసి చాలా వెల్ మెయింటెడ్, ఒకసారి చూడొచ్చు. ఓకే అన్న, ఇంజిన్ అయి చూడొచ్చు. యాప్రాన్స్ కంపెనీ నుంచి వచ్చిన యాప్రాన్ చూసుకోవచ్చు. ఇది లెఫ్ట్. ఓకేనా, ఇంజిన్ స్టార్ట్ చేశాను. ఓకేనా, వెరీ సైలెంట్ ఇంజిన్. ఎటువంటి మనకి ఆయిల్ కానీ స్మోక్ కానీ లేదు ఇంజిన్ గేజ్ నుంచి. ఒకసారి ఇంజిన్ మళ్ళీ ఆఫ్ చేసి ఆన్ చేస్తాను, ఒకసారి మళ్ళీ చూడొచ్చు. ఆఫ్ చేసాను, మళ్ళీ ఆన్ చేస్తున్నాను చూడండి అన్న ఇంజిన్ ఒకసారి. సింగిల్ సెల్ఫ్లో అనేది బండి స్టార్ట్ అవుతుంది. బ్యాటరీ వచ్చేసి ఎగ్జైడ్ బ్యాటరీ, కంపెనీ బ్యాటరీ కొత్తది. చూడండి అన్న బండి సీల్ ఇంజిన్, సీల్డ్. ఈ వెహికల్ కూడా మన ఓనర్ గారి దగ్గరది వెహికలే. ఇదే సార్ హౌస్ ఉండేది. ఇదంతా ఇది ఆల్మోస్ట్ ఒక చెప్పాలంటే గేటెడ్ కమ్యూనిటీ అయిపోయి ఇండివిజువల్ హౌసెస్ ఇవన్నీ. అక్కడికే వచ్చి మనం వెహికల్ తీసుకుంటున్నాం సార్ ఇంటి దగ్గరికి వచ్చి. ఓకే అన్న, వెహికల్ అయితే మీకు చూపించడం జరిగింది. వెహికల్ సారీ అన్న, నేను ఫస్ట్లో చెప్పిన సారీ వెహికల్ పదిహేడు చెప్పాను. ఇది రెండు వేల పదిహే పద్దెనిమిది ఆగస్ట్ రెండు వేల పద్దెనిమిది ఆగస్ట్ ఇరవై ఎనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది మ్యాన్ రిజిస్ట్రేషన్ మ్యానుఫ్యాక్చరింగ్ రెండు వేల పద్దెనిమిది ఆగస్ట్ రెండు వేల పద్దెనిమిది రిజిస్ట్రేషను రెండు వేల పద్దెనిమిదిలోనే రిజిస్ట్రే మ్యానుఫ్యాక్చరింగ్ కూడా. నీకు మీకు ఇది వచ్చేసి రెండు వేల పదిహేడు చెప్పానన్న, సారీ. వెహికల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది August twenty eighth registration, two thousand eighteen vehicle, S Cross Zeta hybrid version, top model, push button. దీనికి వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ వస్తాయి, ఆటోమేటిక్ ఏసీ క్లైమేట్ కంట్రోల్ వస్తుంది, ఆటోమేటిక్ మిర్రర్ ఫోల్డింగ్ వస్తుంది. దీనికి వచ్చేసి is it two keys available sir? Two keys are available? Yeah. Yeah, ఈ సెన్సర్ కీస్ వచ్చేసి రెండు కీస్ ఉన్నాయి. ఒకసారి ఓకే ఓకే అన్న, దీని కీ వచ్చేసి ఇది సెన్సర్ కీ. దీనికి ఎక్స్ట్రా స్పేర్ కీ కూడా ఉంది. Two keys are available. Insurance కూడా అవైలబుల్ ఉంది. Okay, four tyres ninety five percent four tyres ఉన్నాయి, కంపెనీ టైర్స్. బండి వచ్చేసి సీల్డ్ ఇంజన్ అన్న, ఒక్క రూపాయి కూడా మనకి ఎటువంటి పెట్టుబడి లేదు. జస్ట్ బండి తీసుకోవడం, వాడుకోవడమే. డైరెక్ట్ పార్టీ వెహికలే, మనం ఎటువంటి డీలర్ వెహికల్స్ డీల్ చెయ్యం అన్న. వెహికల్ వచ్చేసి మరోసారి చెప్తున్నాను, సారీ, నేను ఫస్ట్ చెప్పింది రెండు వేల పదిహేడు చెప్పాను, కాదన్న, రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది August registration vehicle, two thousand eighteen vehicle, S Cross Zeta top model, push button, single owner. దీనికి వచ్చేసి what is the driven sir, kilometer kilometers seventy five thousand kilometers driven అయింది.
Seventy five thousand.
షోరూమ్ ట్రాక్ కూడా ఉందన్న. మీరు ఎవరికైనా కాలితే బండి నెంబర్ ఉంటుంది, చెక్ చేసుకోవచ్చు. Seventy five thousand showroom track ఉంది. బండి నెంబర్ కూడా మీకు వీడియోలో ఉంటుంది, చెక్ చేసుకోండి కావాలనుకుంటే. ఈ బండి ఢిల్లీ ప్రైస్ వచ్చేసి సార్ ఆరు లక్షల యాభై ఐదు వేలు చెప్తున్నారు. ఆల్మోస్ట్ దీంట్లో ఎటువంటి ఎక్కువ బార్గెనింగ్ ఉండదు, ఉన్న very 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 little bargain. ఎందుకంటే సార్ ఇంకా ఎక్కువే చెప్పారు, నేను కోట్ చేశాను, ఫైనల్ ప్రైస్ చెప్పమంటే చెప్పారు, అందుకే ఆల్మోస్ట్ ఫైనల్ ప్రైస్ చెప్పేశాను. ఎక్కువ బార్గెనింగ్ ఉండదు. ఆరు లక్షల యాభై ఐదు వేలు, దీంట్లో ఎటువంటి బార్గెనింగ్ ఉండదు. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుందన్న, కాల్ చేయండి. ఫర్దర్గా ఇంకా స్మాల్ వెహికల్స్ కూడా ఉన్నాయి, త్రీ ల్యాక్స్ లోపు, మూడు లక్షల లోపు ఇంకా వెహికల్స్ ఉన్నాయి. మన ఛానల్ ఎవరికైనా కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఈ వెహికల్ ఫైనల్ ప్రైస్ ఏంటనేది నాకు కాల్ చేస్తే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంది, చెప్తాను. ఫర్దర్గా ఏ డీటెయిల్స్ కావాలన్నా కాల్ చేయండి అన్న. ఓకే.